ఓం నమః శివాయ. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ప్రియమైన సింహరాశి వారికి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయేది సింహరాశి డిసెంబర్ పదిహేడో రోజు రాశి ఫలితాల గురించి. మీరు తమ్నేల్లో చూసినట్లే కనకవర్షం కురవబోతోంది అని ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే గ్రహాల స్థితి అలా ఉంది మరి. కానీ ఆ ధనం నిలవాలంటే మీరు ఒక ముఖ్యమైన విషయానికి రెడీగా ఉండాలి. ఆ విషయం ఏంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం మరి. ఇక మొదటగా అయితే సింహరాశి వారి జన్మ లక్షణాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేసేద్దాం. సింహరాశి వారు సూర్యుడి ప్రభావం కలిగిన వ్యక్తులు. మీ యొక్క ముఖ్యమైన లక్షణాలు ఎలా ఉంటాయి అంటే సహజంగానే న్యాయకత్వం కలిగి ఉంటారు. ఇక ఆత్మవిశ్వాసం కూడా చాలా ఎక్కువగా కలిగి ఉంటారు. గౌరవం కోసం ఏదైనా చేయగల ధైర్యం మీకు పుష్కలంగా ఉంటుంది. ఇక బాధ్యత తీసుకోవడంలో మీరు అస్సలే వెనుకాడరు. మీరు చిన్న స్థాయిలో ఉన్నా లేదా పెద్ద స్థాయిలో ఉన్నా మీ మాటకి ఒక విలువ ఉండాలనే కోరిక మీ జీవితాన్ని నడిపిస్తుంది. ఇక మీ స్వభావ విశ్లేషణ లోతుగా చూసుకున్నట్లయితే మంచి స్వభావం. మీరు నమ్మిన వారిని ఎప్పటికీ వదలరు. సహాయం అడగకపోయినా చేస్తారు. కుటుంబానికి రక్షకుల్లా ఉంటారు. కానీ మీలో కొన్ని లోపాలు కూడా ఉన్నాయి. కోపం మాత్రం త్వరగా వస్తుంది. ఇక మాటల్లో మాత్రం కఠినత్వం ఉంటుంది. గర్వం తెలియకుండానే పెరుగుతుంది. డిసెంబర్ పదిహేడో రోజు ఈ గర్వం, కోపం మీ అదృష్టానికి అడ్డుగా మారే అవకాశం ఉంటుంది. అందుకే రెడీగా ఉండండి అని ముందే హెచ్చరిస్తున్నాను. ఇక డిసెంబర్ పదిహేడు గ్రహస్థితి పూర్తి విశ్లేషణ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు గ్రహాలు మీకోసం ఏం చెబుతున్నాయి అంటే, సూర్యుడు మీ శక్తి, మీకు శక్తి అధికారాన్ని ఇస్తున్నాడు. ఇక శుక్రుడు ధన లాభ సుఖయోగాన్ని చూపిస్తున్నాడు. బుధుడు మాత్రం మాటల విషయంలో జాగ్రత్త చెప్తున్నారు. ఇక శనిదేవుడైతే ఆలస్యమైన ఫలితం కానీ శాశ్వత లాభం ఉంటుంది. ఇక ఈ నాలుగు గ్రహాల కలయిక వల్ల ధనయోగం బలంగా ఉంది. కానీ బుధ శని ప్రభావం వల్ల ఒక మాట, ఒక నిర్ణయం మొత్తం ఫలితాన్ని మార్చే స్థితి కూడా ఉంటుంది. అయితే కనకవర్షయోగం ఎలా వస్తుంది? డిసెంబర్ పదిహేడో రోజు సింహరాశి వారికి వచ్చే అవకాశాలు: పాత అప్పులు తిరిగి రావడం, ఆగిపోయిన డబ్బు విడుదల కావడం, ఉద్యోగంలో ఇన్సెంటివ్, బోనస్ ఇవన్నీ రావడం మరియు వ్యాపారంలో కొత్త ఆర్డర్, ఇక ఆకస్మిక లాభం. ఇది నిజంగా కనకవర్షం లాంటి యోగమే. కానీ ఇది మీ స్వభావంపై ఆధారపడి మరీ ఉంటుంది. ఇక రెడీగా ఉండాలి అని ఎందుకు చెప్పాను అంటే, ఈరోజు మీరు తప్పనిసరిగా దూరంగా ఉండాల్సిన విషయాలు ఏంటి అంటే, కోపంతో మాట్లాడడం, వీటికి దూరంగా ఉండండి. అంటే కోపంగా మాట్లాడకండి. ఇక వెంటనే నిర్ణయం మాత్రం తీసుకోవద్దు.
నేనే సరైన వాడిని అనే భావన కూడా అస్సలే ఉండొద్దు. ఎవరి మాటైనా చిన్న చూపు చూడడం లాంటివి చేయొద్దు. ఇవి జరిగితే డబ్బు వచ్చినట్టే వచ్చి చేతుల్లో నిలవదు. ఇక కుటుంబం సంబంధాల గురించి అయితే కుటుంబంలో మీ మాట నడుస్తుంది. పెద్దల ఆశీర్వాదం కూడా లభించనుంది. భార్యాభర్తల మధ్య చిన్న మాట పెద్ద గొడవగా మారే అవకాశం కూడా ఉంటుంది. శాంతంగా మాట్లాడితే అన్ని సమస్యలు కూడా తీరిపోతాయి. ఇక ఆరోగ్య సూచనలు ఏంటి అంటే ఈరోజు రక్తపోటు, తలనొప్పి, ఒత్తిడి వీటికి అవకాశం ఉంటుంది. అయితే నీరు ఎక్కువగా తాగండి మరియు ధ్యానం చేయండి. ఇవి చేయడం వలన మీకు ఆరోగ్యం అంతా బాగానే ఉంటుంది. ఇక శక్తివంతమైన పరిహారాలు ఏం చెయ్యాలి అంటే డిసెంబర్ పదిహేడు ఉదయం తప్పకుండా చేయాల్సిన ఏంటి అంటే సూర్యుడికి నీటితో ఆర్జ్యం. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఎర్ర పూలతో సూర్య పూజ చేయండి మరియు గోధుమలు కూడా దానం చేయండి. ఈ పరిహారం చేస్తే ధనం ఇంట్లో నిలుస్తుంది. ఇక ప్రియమైన సింహరాశి వారు, డిసెంబర్ పదిహేడో రోజు మీ జీవితంలో ధనం రావడానికి ద్వారం తెరుచుకుంటుంది. కానీ వినయం, సహనం, శాంతి ఇవి ఉంటేనే ఆ కనక వర్షం మీ దగ్గరే ఉంటుంది. శివుడి ఆశీర్వాదంతో మీ జీవితం వెలుగులతో నిండాలని కోరుకుంటూ ఇదే మీ సింహరాశి వారి డిసెంబర్ పదిహేడో పదిహేడో తేదీన ఫలితాలు. వీడియో నచ్చిందా అండి? వీడియో మాత్రం నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching.